ఆర్సీబీ పద్దెనిమిదేళ్ల కలను నెరవేర్చుకుంది. నిజం చెప్పాలంటే ఈ సీజన్లో అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్తో ముందుకు దూసుకెళ్ళింది. అసలు ఇక్కడ లక్ ఫ్యాక్టర్ కానీ లేకపోతే ఏదైనా ఒక సెంటిమెంట్ కానీ ఏమీ వర్కౌట్ అవ్వలేదు. ప్యూర్గా ఆర్సీబీ జట్టు చాలా అద్భుతమైన ప్రదర్శనతో ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో ఇరగదీసేసింది. అయితే ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత ఒక సంఘటన చోటు చేసుకుంది. నిజానికి ఈ సీజన్లో పంజాబ్ జట్టు కూడా చాలా అంటే చాలా ప్రయత్నించింది. పంజాబ్ జట్టు ట్రోఫీ గెలవడం కూడా వాళ్ళకి ఒక రకంగా చెప్పాలి అంటే ఒక అందని ద్రాక్షే. అయితే ఇక పంజాబ్ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ అయిన బాలీవుడ్ హీరోయిన్ ప్రీతి జింటా చాలా ఎమోషనల్ అయిపోయింది. కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంటూ ఇక మైదానాన్ని వీడుతున్న సమయంలో దూరం నుంచి చూసిన విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మ ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక ప్రీతి జింటాను గట్టిగా ఆత్మీయ ఆలింగనం చేసుకుని తనని ఆ తనని ఓదారుస్తూ దగ్గరికి తీసుకుని హక్ చేసుకుని these are all common, please control yourself అంటూ తనిచ్చిన మోటివేషన్ చాలా గొప్పదని చెప్పొచ్చు. సాధారణంగా గెలిచేసాము ఇంకా మనకేంటి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా కాకుండా ఒక ఫ్రాంచైజీ ఓనర్ దగ్గరికి ఒక ఆటగాడి భార్య వెళ్ళి ఈ రకంగా ఓదార్చడం నెక్స్ట్ లెవెల్ గ్రేట్నెస్ అని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.